కబ్జాకు గురవుతున్న చెరువులు, నాలాలను కాపాడాలని కోరుతూ సోమవారం Jagityal గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. అనంతరం కలెక్టర్ బి సత్యప్రసాద్ కు ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చెరువులు, నాలాలు కబ్జాకు గురి కావడంతో తమకు ఉపాధి కోల్పోతుందని, కావున చెరువులను రక్షించాలని కోరుతూ కలెక్టర్ ప్రజావాణిలో దరఖాస్తు చేసినట్లు గంగాపుత్ర సంఘం బాధ్యులు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు గంగాపుత్ర సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెర్లోకి నీటి కాలువలను, చెర్లోకి నీటి కాలువలను, చెర్లోకి నీటి కాలువలను, చెర్లు కుంటలను, చెర్లోకి నీటి కాలువలను, చెర్లోకి నీటి కాలువలను, చెర్లోకి నీటి కాలువలను, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను. జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత.
నాలను మూసేసిన కబ్జాదారులను, నాలను మూసేసిన కబ్జాదారులను వెంటనే గుర్తించాలి, వెంటనే నాలను గుర్తించాలి.
చెరువు కుంటలను, చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, కాలువలను, చెరువులోకి వచ్చే నీటి కాలువలను, చెర్లు కుంటలను, చెర్లు కుంటలను, చెరువులోకి వచ్చే
భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను.
వీళ్ళు ఎవరు బిడ్డలా?
అమ్మ
అదే మీ బిడ్డలా అంటున్నా.
అమ్మనిస్తలేరు, బాధ్యంగా పువ్వ పెడతలే.
ఎంత?
భూమి ఐదు గుంటలు, ఐదు గుంటలు.
ఐదు గుంటలు.
నాలుగు సంవత్సరాలు ఆ కొడుకులు పట్టించుకుంటలేరు.
మరి ఐదు గుంటలు ఏం చేసుకుంటావమ్మా?
రోజు ఆమెకు అన్నం పెడతలేరు, అన్నం ఆ ఇంట్లో ఉండనిస్తలేరు.
గంగపుత్ర సంఘం వాణినగర్, పురాన్పేట్, బోయివాడ, బీడు బజార్కు చెందిన గంగపుత్రము. మా వృత్తి చేపల వృత్తి. దాని మించి మాకు ఏ పని పాట లేకుండా ఉన్నాము. మాకు ఉన్న చెరువులను కాపాడుకోవడానికి లింగం చెరువు నుంచి నీళ్లు వస్తుంటాయి చింతకుంట్లకు, కండపల్లి చెరువులకు. అట్టి నాలలను మొరం పోసి, ఆ నాలలను అంటే కాలువలను భూ కబ్జాదారులు మట్టి పోసి వాళ్ళు అన్యాక్రాంతకు గురి చేస్తున్నారు. అట్టి కాలువను పునరుద్ధరించాలి. చింతకుంట నుంచి కనపేశ్వర్లకు నీళ్లు పోతాయి. అటు అక్కడ నుండి ఆడ మొరం పోసి వాళ్ళు చేస్తున్నారు. సుబి ఐస్ ఫ్యాక్టరీ నుండి ఆ రొడ్డం దగ్గర భూమిలో మొత్తం మొరం పోసి ఆ నీళ్లు పోకుండా, చెరువులకు నీళ్లు పోకుండా వాళ్ళు కబ్జా చేసారు. అటు దానిని కలెక్టర్ గారికి ప్లస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి చూపించి వాళ్ళకు నాళాలను పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము.
ఇది ఒక్కసారి కాదు, ప్రతి ఇయర్ సంవత్సరం ఎప్పుడు చూసినా అయితే చెరువుల మట్టి పోతుడు, అయితే నాలలు కబ్జా చేసుడు. Jagtial ఏమి ఎన్నిసార్లు ఇచ్చినా ఏ ఆఫీసరు కానీ, ఓ మున్సిపల్ అధికారి కానీ, ఆ ఇరిగేషన్ అధికారి కానీ, రెవెన్యూ అధికారి కానీ ఒక్క ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పలుమార్లు ఇచ్చినా కానీ ఏ అధికారి కూడా దాన్ని స్పందించలేకపోవడం కాదు కదా, అక్కడ సైడ్ కాదు మర్రి చూడటానికి కూడా ఏ ఆఫీసర్ కూడా దిక్కులేడు. మేము ఎన్నోసార్లు ఇచ్చినాం, పెంచి ఇచ్చి ఇచ్చి దమ్ముకొచ్చి లాస్ట్కి వస్తే ధర్నా దిగవచ్చ కారణం వచ్చింది. Jagtial collector గారికి ఎన్నోసార్లు గురించి వేసి మేము ఆ కాలువలు ఎట్టి కాలువను కానీ గుర్తించిన అయితే మా గంగపుత్ర దాని నమ్ముకున్న ఆ చేపలకు జీవనోపాధిగా జీవనోపాధి దాని మీద జీవనోపాధి దాని మీదే నమ్ముకున్నాం కనుక ఏడు వందల కుటుంబాలు ఆ చెరువు నమ్ముకొని బతుకుతున్నాం. దానికి కూడా మీ ఆ గవర్నమెంట్ తరఫున కనీసం ఆ మొన్న చేప పిల్లలు వచ్చేది, ఆ చేప పిల్లలు ఆ నాగ పిల్లలు పోసి పెట్టి ఆ దీర్ఘ ద్వారా నాలను పునరుద్ధరించి అయితే ఆ చెరువు కూడా మాకు ఈ విధంగా ఉంటాయని నమస్కరిస్తూ ముగిస్తున్నాను.